మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధి మక్త గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో మీడియా సమక్షంలో ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం సరిగ్గా లేక డ్రైనేజీ మురికి నీరంతా అంగన్వాడీ ప్రాంగణంలో నిల్వ చేరి కుంటలను తలపిస్తున్నాయని, బోరు నుండి వచ్చే నీరు కూడా కలుషితమై చిన్నారులకు అన్నం వండి పెడదామన్నా మంచినీరు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇరవై మంది అంగన్వాడీ పిల్లలు మరియు ఎనభై మంది గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఈ అంగన్వాడీ కేంద్రానికి వస్తూ ఉంటారని, కనీసం అడుగు కూడా పెట్టలేని స్థితిలో అంగన్వాడీ ప్రాంగణమంతా డ్రైనేజీ మురికి నీరుతో నిండిపోయి దుర్వాసనతో ఊపిరి కూడా పీల్చలేని పరిస్థితి ఉందని అన్నారు. అస్తవ్యస్త డ్రైనేజీ వ్యవస్థ వల్ల దోమలు తీవ్రం కావడంతో చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు రోగాల బారిన పడుతున్నారని అన్నారు. అంగన్వాడీ కేంద్రం ప్రక్కనే డ్వాక్రా మహిళల భవనం కూడా ఉండడంతో డ్రైనేజీ మురికి నీరు నిల్వ ఉండడంతో వారు కూడా డ్వాక్రా భవనం లోపలికి వెళ్లాలనే వెళ్లలేని పరిస్థితిలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ సమస్యలపై సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకువెళ్లి పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు మాత్రం చోద్యం చూస్తూ నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించకుంటే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని హెచ్చరించారు ఎంపీటీసీ పులకంటి భాస్కర్ రెడ్డి.
పెండ ఇదంతా వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దాదాపు ఆరేడు నెలల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. దీన్ని ఎన్నోసార్లు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలు రావాలంటే అందరు పిల్లలు కూడా వస్తలేరు. పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆడ మురికి వాసన వస్తుంది కాయడం మొత్తం. వాటర్ కూడా మొత్తం బోర్ వాటర్ కూడా అక్కడ బోర్ ఉంది, బోర్ వాటర్ కూడా మొత్తం అంతా పెండ పెండ వాటర్ వచ్చేస్తుంది. వీళ్ళంతా కలిపిరు కాబట్టి దీన్ని వెంబడేది ఏదైనా పరిష్కారం చేయాలి, లేకపోతే అంగన్వాడీ కేంద్రం అని ఇక్కడి నుంచి మారవాలని నేను కోరుతున్నాను. పక్కకి ఎక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఎక్కడ పెట్టాలి. ఆ లేడీస్ కూడా ఇట్రా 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 అదే
మక్త అంగన్వాడీ స్కూల్ టీచర్ని. ఇక్కడ మాకు మా స్కూల్ ముందు డ్రైనేజీ వాటర్ వచ్చి ఇక్కడ మురికి నీళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. పిల్లలకు మాకు మొత్తం నిల్వ ఉండిపోయి దోమలు, నీళ్లు, మురికి నీళ్లు మొత్తం ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు రోజు వచ్చే పిల్లలకు మాకు నైన్ టు ఫోర్ వరకు ఇక్కడే ఉంటాము. స్మెల్కు భరించలేకపోతున్నాము. అసలు లోపల లోపలికి రావడానికి ఇబ్బందిగా ఉంది. ఈ వాటర్లో నుండి ఈ మురికి నీళ్ళతో మురికి నీళ్ళకి వెళ్ళి లోపలికి వస్తున్నాం రోజు. ఇది వన్ ఇయర్ నుండి ఈ ప్రాబ్లం అయితేనే ఉంది మాకు. గ్రామ పంచాయతీలో కూడా మా చెప్పాను, ప్రతి గ్రామ సభలో వివరించాను ఈ విషయము. అప్పటి మందం వచ్చి చేస్తున్నారు, సిబ్బంది సిబ్బంది వచ్చి చేస్తున్నారు. కానీ మళ్ళీ రెండు రోజులకి మళ్ళీ ఇట్లా లీక్ అవుతుంది డ్రైనేజ్. ఇది పర్మనెంట్గా శాశ్వతంగా ఇంట్లోకి వెళ్ళి డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులకు విన్నవించుకుంటున్నాను.
గతంలో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినామా దీన్ని?
గతంలో ప్రతి గ్రామ సభలో నేను చెప్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు ఇది లీక్ అయినప్పుడల్లా పంపిస్తుర్రు, సిబ్బందిని పంపిస్తుర్రు. అది వాళ్ళు చేసి వెళ్ళిపోగానే మళ్ళీ రెండు రోజులకి మళ్ళీ లీక్ అవుతుంది, మళ్ళీ వాటర్ నిండిపోతున్నాయి. మాకు అసలు వంట చేయడానికి కూడా బోర్ ఉంటుంది ఇక్కడే. ఆ బోర్లో వాటర్ కూడా పెండ నీళ్ళే వస్తున్నాయి. బోర్ల నుండి కూడా వంట చేయడానికి పిల్లలకి, తల్లులకి ఆయమ్మ ఇంట్లో నుండి తెచ్చి వంట చేస్తుంది. మాకు అసలు చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంది. ఇది పర్మనెంట్గా ఇళ్ళకు డ్రైనేజీ వాటర్ రాకుండా మాకు చేయాలని కోరుచున్నాను.
అన్న నమస్తే.
చేస్తున్నాను. ఇక్కడ మాకు వాష్రూమ్ ప్రాబ్లం ఉంది. అసలు వచ్చినప్పటి నుంచి మేము వన్ ఇయర్ నుంచి కూడా నేను ప్రతిసారి సర్పంచ్ గారు కలిసినప్పుడల్లా నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను వాష్రూమ్ లేదని. మార్నింగ్ టెన్కి వచ్చి ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ వరకు నేను ఉంటాను. ఆడవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, చిన్నవాళ్ళు వస్తారు. ఎలా ఉంటాం ఇక్కడ? కనీసం కంప్లైంట్ ఇచ్చినప్పుడే మేము చేస్తామంటున్నారు కానీ ఏం లేదు. ఇంకోటి ఇక్కడ ముందు వాటర్ మొత్తం స్ట్రెయిన్గా అయిపోతున్నాయి. మేము ఎలా ఉండాలి, ఎలా రావాలి, ఆడవాళ్ళు ఎలా వస్తారు, ఎలా పోతారు?
ఎన్ని గ్రూపులు మీటింగ్ అవుతుంటాయి ఇక్కడ?
ఇక్కడ కనీసం థర్టీ ఫైవ్ గ్రూప్స్ మీటింగ్ అవుతూ ఉంటాయి.
ఎవ్రీ
ఎవ్రీ డే ఒక ఫైవ్ సిక్స్ గ్రూప్స్ మీటింగ్ అవుతూ ఉంటాయి. ఎలా వస్తారు ఇక్కడికి? ఈ స్మెల్కి మేము ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలి? మేము జాబ్స్ చేసుకొని మరి మానేసి అక్కడ ఎక్కడైనా మాకు వేరే ప్లేస్ ఇస్తే మేము అక్కడ పెట్టుకుంటాం కదా మీటింగ్స్.
అధికార దృష్టిలోకి తీసుకు వెళ్ళారా?
ఆల్రెడీ ఎలక్షన్స్ ముందర మేము కంప్లైంట్ ఇచ్చాము, ఇస్తే చేస్తామన్నారు. కానీ త్రీ టైమ్స్ వాళ్ళు కలిస్తే త్రీ టైమ్స్ నేను చెప్పాల్సి వచ్చింది. కానీ వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.
ఎవరికి ఇచ్చారు మీరు కంప్లైంట్?
సర్పంచ్ గారికి
ఓకే, మళ్ళీ మళ్ళీ వెళ్ళి కలవలేదా?
మళ్ళీ కలవలేదు. ఒకసారి కాల్ చేయమన్నారు, కాల్ చేసి కూడా మాట్లాడాము, అయినా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
మాకు కనీసం మాకు వాష్రూమ్ అనే వాష్రూమ్ చేయండి. ఈ వాటర్కి మేము మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండాలంటే ఎలా ఉంటాము? స్మెల్కి ఎట్లా ఉంటాం, ఎట్లా వర్క్ చేసుకుంటాం మేము?
ఓకే,
అదేవిధంగా ఇప్పుడు చిన్నపిల్లలకు చాలా బాధాకరంగా ఉన్నది. ఈ స్మెల్ భరించలేని స్మెల్ వస్తుంది. డ్రైనేజ్ వాటర్, పెండ వాటర్ మొత్తం వచ్చి అంతా జామ అయిపోయింది ఇక్కడ అంతా విపరీతమైన దోమలు. కాబట్టి ఎంబడే చర్యలు తీసుకోవాలని అధికారులకు నేను కోరుకుంటున్నాను.
మీరు ఇంతవరకు వచ్చారా సార్? ఇదే ఫస్ట్ టైం వచ్చారు.
ఇంతకుముందు కూడా వచ్చాను మూడు నెలల కింద. అప్పుడు కూడా వచ్చి గ్రామ పంచాయతీ సిబ్బందితో సాఫ్ చేయించాను. సాఫ్ చేయించిన రెండు మూడు రోజులు మాత్రమే అది ఆగిపోతుంది, మళ్ళీ కంటిన్యూ అయిపోతుంది.
ఏం ప్రాబ్లం అది?
ఇది ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అన్ని మక్తా విలేజ్లో చాలా బల్లు ఉన్నాయి కాబట్టి బల్లు పేడ మొత్తము వాటర్ కొట్టి వాళ్ళ కొట్టేసే వరకు మొత్తం జామ్ అయిపోతున్నాయి. కాబట్టి ఇళ్ళకెళ్ళి పైప్ లైన్ వేస్తుంటే ఒక రాంగ్ చేశారు ఇంతకుముందుకు డ్రైనేజ్ లైన్ ఇది పక్క నుంచి చేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టిన పైప్ లైన్ కూడా దించడం జరిగింది. ఆ కాంట్రాక్టు వస్తలేడు. కాంట్రాక్ట్ ఏం అడిగితే నాకు స్పెషల్ ఆఫీసర్ నుంచి ఆర్డర్ కావాలి సార్ అంటున్నాడు. అదొక్కటి కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చి ఆ పైప్ లైన్ వేసి ఇది సాల్వ్ అయిపోతుందని నేను అన్ కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ దీనికి?
ఇది ఎంబడే పరిష్కారం అవుతాడు చూడండి. పరిష్కారం కాకపోతే అంగన్వాడీ కేంద్రం అన్న పక్కకు మారవండి, లేకపోతే పైప్ లైన్ తొందరగా ఆల్రెడీ పైపులు దించారు. కాంట్రాక్ట్ ఒకనా చెప్పండి, కాంట్రాక్ట్ చెప్తానన్నా పైప్ లైన్ వేస్తాడు. స్పెషల్ ఆఫీసర్ ఆర్డర్ కావాలంటుండు. Special officer D D R D O officer, అతను జిల్లా స్థాయి ఆఫీసరు, అతని దగ్గరికి మనం పోవాలంటే ఏ విధంగా విష విషయాలు చెప్పాలంటే సెక్రటరీ గారు చెప్తే సెక్రటరీ గారు ఆ స్పెషల్ ఆఫీసర్ చెప్తున్నాడు. దానికి మేము ఏం చేయలేకపోతున్నాం.
ఇది కేవలం అంగన్వాడీ అనే నిర్లక్ష్యమా?
అంగన్వాడీ అనేది కాదు, ఈ డ్వాక్రా మహిళ ఉన్నారు. డ్వాక్రా మహిళలు కూడా సంఘాల వాళ్ళు ముప్పై నాలుగు గ్రూపుల సంఘాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మహిళలకు అందరికీ ఇబ్బందికరంగా ఉన్నది దీంట్లో.
ఇది నడవడానికే ప్రాబ్లంగా ఉంది కదా సార్ ఇది.
నడవడానికి ప్రాబ్లం ఉందంటే ఇట్లా డ్రైనేజ్ లైన్ పోతుంది, పొద్దుగాల రాకపోతే ఇంకా చెరువు లెక్క అయిపోతుండే. పొద్దుగాల వచ్చి సిబ్బంది ఏదో తీసిపోయారు, కొంచెం వాటర్ వెళ్ళిపోతున్నాయి, అయినా విపరీతం స్మెల్ వస్తుంది ఇక్కడ.
దీని పరిష్కారం ఏంటంటారు మెయిన్?
ఎంబడే పరిష్కారం ఏంటంటే పక్కకి నుంచి లైన్ తీసి లైన్ తీసిపించినాము, పైపులు కూడా దించినాము. కాంట్రాక్టర్ చెప్పి ఎంబడే పైప్ లైన్ వేస్తే దీని పరిష్కారం అవుతుందని నేను
ఏం పరిష్కారం చేస్తే బాగుంటుంది సార్?
ఎంపీటీసీగా గ్రామ పంచాయతీలోని వాళ్ళు అందరూ ఇక్కడ టీచర్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది, మేము కూడా కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళకు చూడు వస్తుంది, ఆమె నీళ్ళకి వెళ్ళి వస్తుంది, మనం చూసుకోవడం పోతే మహిళ మొత్తం వాళ్ళకి వెళ్ళి మహిళ కూడా నీళ్ళకి వెళ్ళి వస్తుంది అతను.
వీడియో తీయండి, అటు
కాబట్టి కంబడే దీన్ని పరిష్కారం కాకపోతే రేపు నేను కలెక్టర్ కూడా ఒక ఫిర్యాదు చేయవలసి వస్తుంది.
వీడియో తీయండి.
ఎంపీడీఓ మేడం కూడా ఇప్పుడు పోయి కా లెటర్ రూపంగా ఇస్తాను. కాబట్టి ఎంబడే దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాను.
అంటే గ్రామ పంచాయతీ లెవెల్ కావాలన్నప్పుడు కలెక్టర్ లెవెల్ వెళ్తా అంటారు.
గ్రా గ్రామ పంచాయతీ లెవెల్లో అయితే లేదు, స్పెషల్ ఆఫీసర్ మన సెక్రటరీ గారు ఏదున్నా స్పెషల్ ఆఫీసర్కే చెప్తున్నాడు, చిన్న విషయాలు కూడా అయితే లేవు.
సార్ గతంలో వీళ్ళు గతంలో సంవత్సరం కింద నుంచి వీళ్ళు అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగిందంట.
మన ఇవే కాక
అంటే ఉన్న సర్పంచ్ కానీ ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధి కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదు?
చర్యలు తీసుకోలే అంటే అప్పుడు వీళ్ళు సర్పంచులు ఇట్లా అంటే పక్కకెళ్ళి లైన్ వేద్దామని ప్రపోజల్ పెట్టిర్రు, చేస్తున్నాం అని చెప్పి ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ పోయారు. కానీ దాని పరిష్కారం శాశ్వత పరిష్కారం అని చేయలేదు. ఏదంటే అది వాటర్ పొంగంగానే వచ్చి ఏదో గ్రామ పంచాయతీ సిబ్బంది ఈ రోజు వస్తారు, రెండు ఇద్దరు వస్తారు చేసిపోయారు, జస్టప్ చేసిపోయారు, మళ్ళీ రేపు అదే విధంగా అవుతుంది. అదే కంటిన్యూ చేస్తున్నారు, అట్లనే కంటిన్యూ చేస్తున్నారు. దీనికి ఏంది సొల్యూషన్? దీనికి వాటర్ రాకుండా దీనిలోకి వెళ్ళి డ్రైనేజ్ లైన్ వేస్తుంటే రాంగ్ వేసారు, దీన్ని పక్కకి వెళ్ళి వేయాలని చెప్పేసి ప్రపోజల్ ఉన్నది. ఆల్రెడీ రోడ్ కూడా ఆపిండ్రు అక్కడ చేయాలని. ఆ కాంట్రాక్ట్ ముందుకు వస్తలేడు. ఇప్పుడు ఏమనంటే స్పెషల్ ఆఫీసర్ పేరు చెప్తుండు కాంట్రాక్ట్. రెండు మూడు సార్లు ఫోన్ చేయడం జరిగింది.
స్పెషల్ ఆఫీసర్ వచ్చి చూసారా, సందర్శించారా?
స్పెషల్ ఆఫీసర్ అనేది ఒక రోజు గ్రామ పంచాయతీకి వచ్చిండు. ఆయన వచ్చి నుంచి ఆయన జిల్లా స్థాయి అధికారి, ఇక అతనికి కూడా బిజీ ఉంటాడు, మనం కూడా ఎక్కువ అతనికి కూడా ఇది చేయలేము. ఒకరోజు గ్రామ పంచాయతీకి వచ్చిండు, ఇవన్నీ విజిట్ చేయలేదు, ఈ సమస్యలు ఏందనేది విజిట్ చేయలేదు. ఇదే కాకుండా గ్రామంలోని బ్లీచింగ్ పౌడర్తో కూడా చాలా ప్రాబ్లం ఉంది. అదేవిధంగా దోమలు విపరీతంగా దోమలు ఉన్నాయి. దోమల మందుకు కూడా కొడుతుంది కూడా మిషన్ ఖరాబ్ అయింది. మిషన్ కూడా డబ్బులు లేకుండా, అంటే డబ్బులు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎవరు మన సెక్రటరీ గారిని అడిగితే అతను స్పెషల్ ఆఫీసర్కు డబ్బులు రాయాలని అతని గురించి అని చెప్పి ఇప్పుడు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి అటనే అయింది. కొన్ని స్ట్రీట్ లైట్ల ప్రాబ్లం ఉంది. మెయిన్ వాళ్ళు దాదాపు ఒక ఇరవై ముప్పై మెయిన్ వాళ్ళు వలిగిపోయినాయి. దాంట్లో చిన్నపిల్లలు పడ్డారు, ఒకరు మెయిన్ వాళ్ళు ఒక రెండు మూడు మేకలు పడ్డాయి. ఆ మెయిన్ వాళ్ళు కూడా వేయడానికి కూడా ఇబ్బందికరంగా అయింది. అదేవిధంగా మంచినీళ్ళు తాగే వాటర్, కొన్ని వాటర్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్ కూడా వస్తలేదు. ఆ వాటర్ కూడా సమస్యని సెక్రటరీ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే అవి గేట్ వాళ్ళు వేయాలి అన్నట్టు. గేట్ వాళ్ళు వేయాలంటే డబ్బులు కావాలి గేట్ వాళ్ళకు. గేట్ వాళ్ళకి డబ్బులు అంటే మనకు పవర్ లేదు కదా గేట్ వాళ్ళకు. ఏ విధంగా సెక్రటరీ సెక్రటరీ గారు ఒకటే మాట అయిపోయిందంటే స్పెషల్ ఆఫీసర్ మీద పెడుతుంది అతను. నాకు గ్రామ పంచాయతీ ఉన్నదా లేదా అని కూడా నిర్లక్ష్యం అంటే అతను ఏం చెప్పినా స్పెషల్ ఆఫీసర్ అంటున్నాడు.
అంటే సెక్రటరీ గారు నిర్లక్ష్యం చేస్తారు బాగా.
సార్ గేట్ వాళ్ళు పోయింది, గేట్ వాళ్ళు వేద్దాం సార్, ఏదన్నా వాటర్ వస్తలేదు సార్ అంటే కూడా అది నిర్లక్ష్యం అంటే ఆయన ఆయన బాధ్యత తీసుకుని స్పెషల్ ఆఫీసర్ దగ్గర తీసుకుపోయి సంతకం పెట్టుకుంటాడా, డబ్బులు ఇస్తాడా?
అంటే ఇది సెక్రటరీ గారు నిర్లక్ష్యం అనుకోవాలి ఇప్పుడు.
దాదాపు టూ టూ మంత్స్ నుంచి రెండు రోజులు ఒక రోజు పోగొట్టడానికి కూడా రాలేదు.
ఒకరోజు వచ్చిండ్రు.
సార్, మీ ప్రధాన డిమాండ్ సార్, డిమాండ్.
సార్ సార్ ఇప్పుడు.